చండీ హోమం అనేది చాలా ఖర్చుతో కూడుకుంది అని అంటారు. వాస్తవానికి ఖర్చుతోటే.
నిజంగా నాన్న 13 చేటలు వాడతాం దాంట్లో, 13 బ్లౌజ్ పీసులు వాడతాం, 13 రకాల ద్రవ్యాలు ఉంటాయి. దాంతో పాటుగా కట్టెలు, నెయ్యి ఇవన్నీ కూడా ఎక్కువ పడతాయి. నెయ్యి అంటే ఈ ఆవు కొవ్వులోంచి తీసిన నెయ్యి కాదు సుమి, అదేముంది 100 రూపాయలు కూడా వస్తుంది కేజీ. దానివల్ల ఇంకా లేనిపోయిన మహాపాపాలు. ఆవుని హింసించి, ఆవుని గోమాతను హింసించి మరీ తీసినటువంటి కొవ్వుని తీసుకొచ్చి చేస్తున్నారు కొంతమంది. అది మహాపాపం. నిజంగా ఆవు నెయ్యి ప్యూర్ కావాలి అంటే ఇవాళ రోజున ఎంత లేదన్నా కేజీ 2500 3000 రూపాయలు కేజీ ఉంది నాన్న. ఒక చండీ హోమం చేయాలంటే 5 కేజీల నెయ్యి పడుతుంది.
ఓకే.
అప్పటికి ఎంత అవుతుంది? దాదాపు 12,500 13,000 నెయ్యికి అవుతుందా? కొంచెం ఎక్కువ వేసామనుకోండి, ఇంకో కేజీ ఎక్కువ వేసుకోండి, 15,000 రూపాయలు అవుతున్నాయా? సమిధలు అంటే ఏదో తీసుకొచ్చి ఇష్టం వచ్చిన కట్టెలు వేయటం కాదుగా, దానికి తగ్గట్టుగా మామిడి చెట్టు, జువ్వి చెట్టు, మేడి చెట్టు, రావి చెట్టు ఇట్లా కావాల్సినటువంటి సమిధలు కావాలి తీసుకొచ్చి వేయాలా? అవన్నీ ఎంచుకోవాలంటే బయట కొనుక్కొచ్చుకోవాలంటే అవి కూడా కాస్ట్ అవుతున్నాయా? అలాగే బ్రాహ్మణులు కూడా మరి వాళ్ళు కూడా మంత్రం అంతసేపు 700 శ్లోకాలు స్పష్టంగా చెప్పాలి, చేయాలి అంటే వాళ్ళకి డబ్బులు అవుతున్నాయా? వాళ్ళకి ఇవ్వాల్సిన దక్షిణ ఉంటున్నాయా? చండి ఒకళ్ళు కాదు కదా, నలుగురు ఐదుగురు వచ్చి కూర్చొని చేసుకుంటున్నారు. వాళ్ళకి కనీసం ఎంత లేదన్నా ఒక్కొక్కళ్ళకి 5,000 రూపాయలు 10,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంటే, అంటే ఒక చండీ హోమం కరెక్ట్గా చేశారని ఇంకోటి కూడా చెప్తా, చండీ హోమం డైరెక్ట్ చేయొద్దు.
ఓకే.
చండీ కాదు ఏ హోమం కూడా డైరెక్ట్ చేయొద్దు అని చెప్తా. ఇప్పుడు మీరున్నారు నాన్న, మిమ్మల్ని పిలిచి మీ ఎదురుగా మీ గురించి నేను గట్టిగా మంచిగా పొగిడితే మీరు నా వైపు ఫేవర్ అవుతారు.
డెఫినెట్‌గా.
మీరు ఎక్కడో ఉన్నారు మీరు. నేను మీ గురించి మాట్లాడి ఇక్కడ వీళ్ళతో మన వాళ్ళతో అబ్బా అబ్బాయి ఎంత మంచివాడాయా అది ఇది అని చెప్పాను. వీళ్ళు మీకు చెప్పలేదు, ఏం ప్రయోజనం కదా? చండీ ముఖ్యంగా నాన్న ఏ మంత్రమైనా మంత్రం జపం చేసిన తర్వాత దశాంశం తర్పణం తద్దశాంశం హోమం చేస్తాం. అంటే 1,00,000 జపం చేసామనుకోండి, 10,000 తర్పణ చేస్తాం, 1000 హోమం చేస్తాం, 100 మందికి భోజనం పెట్టాలి. ఇది అసలు విధానం. లేదా మార్జనం అని చెప్పి నీళ్లు చల్లుకోవడం జరుగుతుంది. అట్లానే కనీసం ఒక చండీ హోమం చేయాలంటే నవచండీ పారాయణ చేయాలి. 9 సార్లు చండీ పారాయణ చేస్తే ఒకసారి చండీ హోమం చేయడానికి శక్తి కలుగుతుంది, అవకాశం కలుగుతుంది. 9 సార్లు చండీ పారాయణ చేస్తే అమ్మవారు అక్కడ వచ్చి కూర్చుంటుంది. అప్పుడు చండీ హోమం చేయి, ఫలితం కలుగుతుంది.
ఫలితం ఉంది.
నవచండీ జరిగేయాలంటే 9 మంది బ్రాహ్మణులు కావాలి. ఇవన్నీ ఖర్చుతో కూడుకున్న వ్యవహారాలా కాదా?
మరి ఈ సామాన్యులకి ఎట్లా సార్ పరిస్థితి?
అదే నాన్న, వీటిల్లో కూడా చెప్తా తప్పనిసరిగా.
వీటికి ఏదైనా మార్గం ఉందా అని?
సామూహిక హోమాలు జరుగుతుంటాయి దేవాలయాల్లో, అక్కడ కూడా గోత్రామాలు. ఇక్కడ ఒకటి చెప్తాను, ఆ దేవాలయాల్లో జరిగేటువంటి హోమాలకి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక శక్తి ఉంటుంది నాన్న. దేవాలయంలో దేవాలయమే ఒక చెప్పనంటే ఒక పాజిటివ్ ఎనర్జీ, అవునా? ఆ భగవంతుడు గర్భాన్ని నుంచి వచ్చేటువంటి పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ ఎనర్జీ దేవాలయం మొత్తం కూడా ఉంటుంది మనకి. అది ఇంకో సబ్జెక్ట్, అసలు దేవాలయ పవిత్రత ఇవన్నీ మనం మాట్లాడుకుందాం అసలు.
Okay sir.
ఆ దేవాలయంలో జరిగేటువంటి ప్రసాదాన్ని మనం ఎట్లయితే ఇంటికి తెచ్చుకొని అమ్మ భగవంతుడి అనుగ్రహం మనకు కలిగిందని మనం ఆనందపడుతూ ఉంటామో, అక్కడ తెచ్చుకున్నది షేర్ చేసుకోవడంలో ఏమాత్రం తప్పులేదు.
కాబట్టి సామూహిక హోమాలు చేయించుకోవచ్చు. అలాగే ఇలా కూడా కాదు, మనకి నిజంగా ఎవరైనా చండీ హోమం జరుగుతుంది, నువ్వు మనస్ఫూర్తిగా సెల్ ఫోన్ పక్కన పడేసి హాయిగా అక్కడ చెప్పే శ్లోకాలు అవన్నీ శ్రద్ధగా విను.
ఓకే.
మనకు సత్యనారాయణ స్వామి వారి వ్రతంలో కూడా అదే చెప్తారు. వ్రతం చేయడానికి శక్తి లేకున్నా ఎవరైనా చేస్తున్నా చూసినా చివరి కథ విన్నా. అలాగే మంత్రానికి ఉండేటువంటి లక్షణం ఏంటి? నవవిధ భక్తులు అని చెప్పి 9 రకాల భక్తులు ఉంటాయి నాన్న. వాటిల్లో శ్రవణం అనేటువంటిది కూడా చాలా ప్రధానమైనటువంటి భక్తి.
అవును సార్. ఖచ్చితంగా.
వినటం. ఇప్పుడు మంత్రాన్ని నిజంగానే బ్రాహ్మణుడు చదువుతున్నాడు, చేయించుకునే దాతకు తెలియదుగా, చదవలేడుగా, మరి ఎలా వస్తుంది ఫలితం వాళ్ళకి అంటే వినటం ద్వారా వస్తుంది కదా.
మన స్థితి అక్కడ పెడితే
అక్కడ ఉంటే. అందుకనే యజ్ఞయాగాది క్రతువులు చేసేటప్పుడు కూడా మనస్సు అక్కడ ఉందా లేదా అని చెప్పి చెప్పడానికి కొన్ని రకాల పరీక్షలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
హోమం చేసేటప్పుడు కూడా మనం ఇప్పుడు యజ్ఞయాగాది క్రతువులు చేసి హోమం చేసినా కూడాను షట్పాత్ర ప్రయోగం చెప్పి ఒక ప్రయోగం చేస్తాం. షట్ అంటే 6, 6 పాత్రలు ప్రయోగం అక్కడ వాడేది యజ్ఞేశ్వరుడికి. యజ్ఞేశ్వరుడికి సృక్సృవాలు, పూర్ణ పాత్ర, ఆజ్య పాత్ర, ప్రోక్షణ పాత్ర అని చెప్పి పాత్రలు పెట్టేసి హోమం చేస్తాం. ఇవి చేసినప్పుడు యజ్ఞేశ్వరుని ఆవాహనం చేస్తాం మనం. భూర్భుస్రోమిత్యజ్ఞం ప్రతిష్టాప్య ఒకడు ఉండు అని చెప్పాం. ఆయన వచ్చిన తర్వాత ఏం చేస్తామంటే 8 దిక్కుల అక్షతలు వేస్తాం. అంటే ఆయన వచ్చినందుకు అలంకరించేసాం ఆయన్ని.
ఓకే.
అలంకరించిన తర్వాత గాయత్రి మంత్రంతో నీళ్లు చేతులు వేసుకొని మొత్తం చుట్టూ చల్లుతాం. ఏ శక్తి, ఏ భగవంతుడైనా గాయత్రి మంత్రానికి బద్ధుడై ఉంటాడు. అగ్నిదేవుడికి ఎక్కడ ఎల్లలు లేవు, ఎటు పడితే అటు వెళ్ళిపోవచ్చు ఆయన, ఎటు గాలి వీస్తే అటు వెళ్ళిపోవచ్చు. కానీ గాయత్రి మంత్రంతో నీళ్లు అభిమంత్రించి ఎప్పుడైతే చల్లుతున్నామో స్థిరోభవ వరదోభవ సుముఖోభవ సుప్రసన్నోభవ అని చెప్పి చదువుతున్నాం. ఇక్కడ ఉండు నాయన, అక్కడే ఉండిపోతాడు.
అంతే. తటస్థంగా అక్కడే.
ఆ తర్వాత మనం నెయ్యి వాడతాం. నెయ్యి వాడేటప్పుడు కూడా ఏం చేస్తామంటే ఒక మట్టి పాత్ర తీసుకొని దాంట్లో నెయ్యి పోస్తాం. ఆ నెయ్యి ఎలా ఉండాలని చెప్తాడంటే యజ్ఞేశ్వరుడికి మనం దర్భతో ఇట్లా పెట్టి చిలుకుతూ ఉంటారు. ఒకసారి దర్భని పెట్టి నెయ్యిలో చిలుకుతూ ఉంటారు. ఈ చిలికినప్పుడు ఎలా ఉండాలంటే ఈజీగా తిరగాలి, అంతగా కరిగిపోయి ఉండాలి నెయ్యి కూడా. అలాంటి నెయ్యినే వాడమని చెప్తాం. మళ్ళీ ఇంకా అప్పటికి శాస్త్రానికి రూఢి దొరకలా, అది కరిగిందా లేదా అనేది. దర్భని, ఆ తిప్పిన దర్భని, మదించిన దర్భని అగ్నిలో కాల్చి మర్రా తీసుకొచ్చి ఆ అగ్నిని నెయ్యిలో చూడమని చెబుతాం, ఆ జ్వాలని. అర్థమైందా? అక్కడ ప్రతిఫలం మనకండి అక్కడ మనకి కనపడుతూ ఉంటే, రిఫ్లెక్ట్ అవుతూ ఉంటేనే ప్యూర్గా కరిగినట్టు. దాంట్లో వేసేస్తాం. అయిపోయిన తర్వాత మంత్రంలో తప్పనిసరిగా స్వాహ స్వధ నమో నమః. అగ్నిదేవుడికి ఇద్దరు భార్యలు, స్వాహ స్వధ.
హ్మ్. హ్మ్.
ఓకే, స్వధ అనేటువంటి మంత్రాన్ని అశుభ కార్యాలకు ఎక్కువ వాడుతూ ఉంటాం. స్వాహ అనేటువంటి మంత్రాన్ని ప్రతి కార్యానికి వాడుతూ ఉంటాం. శుభ అశుభాలకు అన్నిటికీ వాడుతూ ఉంటాం స్వాహ. ఇప్పుడు మా భార్య పేరు నేను ఎక్కడున్నా పిలిచినా వినపడితే టక్కున ఇటు చూస్తా.
అవునా? ఎవరా మా ఆవిడని పిలుస్తున్నారని. అట్లాగే అగ్నిదేవుడు భార్య పేరు స్వాహ కాబట్టి ఇప్పుడు మంత్రం చదువుతాం. గణానాంత్వా గణపతి హవామహే కవిం కవీనాముపస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదిభిస్సీత సాధున గుస్వాహ.
ఓకే.
స్వాహాకారం చేస్తాం. స్వాహ అన్నప్పుడల్లా అగ్నిదేవుడు నోరు తెరుచుకొని చూస్తూ ఉంటాడట మనం ఇచ్చేటువంటి నెయ్యి కోసం.
ఓకే.
దేవానామాద్యమాహార అని చెప్పి శాస్త్రం చెబుతుంది. దేవతలకి ఆహారం ఏంటి? అసలైన ఆహారం అంటే నెయ్యి. ఆద్యం ఆహార యజ్ఞేశ్వరుడికి. అగ్నిదేవుడు చూస్తూ ఉంటాడు కాబట్టి ఈ స్వాహ అన్నప్పుడల్లా బ్రాహ్మణుడు నెయ్యి వేస్తున్నాడా లేదా, వీడి మనసు ఇక్కడ ఉందా లేదా, ఇక్కడ తెలిసిపోతుందిగా.
ఓకే. డెఫినెట్‌గా సార్.
ఇక్కడ ఇది పరీక్ష. ఒక మాట చెప్పాలంటే స్వాహ అన్నప్పుడల్లా నెయ్యి వేయాలి శృవంతో తప్పనిసరిగా. వేస్తేనే అగ్నిదేవుడికి చెందుతుంది. అగ్నిదేవుడు సంతృప్తి పడితే ఏ గోత్రనామాలతో ఏ కార్యాల ఏ యజమాని కోసం హోమం చేశారో, ఏ దేవతల హోమం చేశారో, ఏ దేవత మంత్రం వాడారో, ఏ ద్రవ్యాలు వాడారో ఆ అగ్నిదేవుడు ఆ దేవతల దగ్గరికి వెళ్ళి ఫలానా గోత్రీకులు ఫలానా నామధేయులు ఈ సంకల్పం కోసం నీ మంత్రంతో ఈ ద్రవ్యాలతో హోమం చేశారు కాబట్టి వాళ్ళని అనుగ్రహించండి అని చెప్పి ఆ దేవతలకి ఈయన పోస్ట్ మ్యాన్ లాగా మెసేజ్ ఇస్తాడు.
హ్మ్. ఓకే.
అప్పుడు దేవతలు వీళ్ళని అనుగ్రహిస్తారు. ఇంత ప్రాసెస్ ఉంది. ఇదంతా మనకేం తెలియదు. వెళ్తాం, కూర్చుంటాం, వేసామా లేదా, వేసామా లేదా.
అందరితో పాటు ఇదం నమః.
అది కూడా దాంట్లో కూడా చూడండి, మీరు చెప్పినట్టుగా ఇదన్నమమ అనేటువంటిది కూడా త్యాగం అంటారు దాన్ని.
ఓకే.
సంస్కృతంలో త్యాగం అంటారు. త్యాగం అంటే ఏంటి? సమర్పించడం. అవునా? చిన్నప్పటి నుంచి పిల్లల్ని యజ్ఞ యాగాది క్రతువులకు ఎందుకు అలవాటు చేయమన్నారు అంటే త్యాగ బుద్ధి నేర్పించడం. ఇదం నమమ అని చెప్తాం కదా. ఇదం అంటే ఏంటి? ఇది. నహ అంటే కాదు, మమ నాది కాదు నీది అని చెప్పి యజ్ఞేశ్వరుడికి ఇవ్వడం. అలాంటి త్యాగ బుద్ధి ప్రతి ఒక్కరికి సహాయం చేసేటువంటి దాంట్లో ఉండాలరా అని చెప్పి పిల్లలకు నేర్పించడమే.
అవి చెప్పరుగా.
అవి చెప్పడం ఇంత సైన్స్ ఉంది, ఇంత గొప్ప నీతి ఉంది, ఇంత ధర్మం ఉంది వీటిల్లో. ఇవేవి మనం తీసుకెళ్ళటల్లా. నువ్వు కట్టెలు తగలబెట్టు, నెయ్యి వెయ్యి, యాగం చెయ్యి, అదైపోయింది ఇదైపోయింది అని చెబుతున్నాం. కానీ దాంట్లో ఉండేటువంటి నీతి చెప్తే వాళ్ళకి పిల్లలకు అర్థమవుతుంది నాన్న.
నీతి చెప్పట్లే.
అర్థం కానంత మూర్ఖులైతే కాదుగా.
ఏ క్రతువు చేసినా ముందు దాన్ని అర్థం పరమార్థం అనేది తెలియలేకుండా.
పరమార్థం తెలుసుకోవాలి, ఒక సైంటిఫిక్ రీజన్ దాంట్లో. నెయ్యి ఇక్కడ కట్టెలు కాలుతున్నాయి, కాలుతున్న సమయంలో ఆవు నెయ్యి వేస్తూ ఉన్నాం. ఆవు నెయ్యి వేసేటప్పుడు చండ్ర కట్టెతోనే వేస్తారు. ఈ నెయ్యి వేసేటువంటి వాటిని కూడా సృక్ స్రువం అంటారు. సృక్కు ఒకటి, స్రువం ఒకటి. ఈ స్రువంతో నెయ్యి వేస్తూ ఉంటాం. చండ్ర కట్టె అస్సలు ఎక్కడ నిప్పుకు తొందరగా ముట్టుకోదు. మనసు ముట్టుకుందా తుది వరకు కాలుతూనే ఉంటుంది
యెస్.
అది. కాబట్టి చండ్రతోనే వేస్తూ ఉంటాం. ఈ చండ్ర వేడి నెయ్యి లోపల పడి కరుగుతున్నప్పుడు ఈ కట్టెల వేడికి ఈ చండ్ర వేడి ఎప్పుడైతే తగులుతుందో మన శరీరంలో సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇస్తుంది.
హ్మ్. అది పీల్చుకున్నా కూడా అవును సార్.
హెర్బల్ స్టీమ్ అని చెప్తాను నేను. సింపుల్గా చెప్పాలంటే హోమం అనేది హెర్బల్ స్టీమ్. దాంట్లో వేసేటువంటి ద్రవ్యాలన్నీ కూడా ఆయుర్వేదికి సంబంధించినటువంటి ద్రవ్యాలే వేస్తాం. అవునా? వేసినప్పుడు అవి వాసన పీలుస్తున్నప్పుడు ఆ చెమట మన శరీరం నుంచి బయటికి పోతున్నప్పుడు ఆరోగ్యం రాక ఇంకేం వస్తుంది నాన్న?
సంపూర్ణమైన ఆరోగ్యం వస్తుందా రాదా?
అవును సార్.
వర్చస్సు పెరుగుతుందా లేదా? నీ బాడీలో ఉండే కొలెస్ట్రాల్ మొత్తం, ఫ్యాట్ మొత్తం పోతున్నప్పుడు చెమట ద్వారా ఆటోమేటిక్గా ముఖ వర్చస్సు పెరుగుతుందా లేదా?
ఖచ్చితంగా.
ఈ ముఖంలో ఉన్నటువంటి ఎక్సర్సైజ్ పెరుగుతుందా లేదా? నాడులో అన్నిటికీ కూడా, అవునా?
తెలియని ఒక
ముఖ వర్చస్సు ఒక శక్తి పెరుగుతుంది. ఆ శక్తే మనం ముఖారవిందంలో చూసి కళ అని చెప్పి పిలుస్తున్నాం.
అవును సార్.
ఆ కళలు రావాలంటే తప్పనిసరిగా చేసేటువంటి విధానాన్ని సంపూర్ణంగా తెలుసుకొని చేస్తే అన్నీ ఫలిస్తాయి నాన్న.